ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మరో కీలక చట్ట సవరణ బిల్లుకు ఆమోదముద్ర వేసింది. ఏపీ భూ హక్కులు పట్టాదారు పాస్ పుస్తకాల చట్ట సవరణకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అప్పిలేట్ అథారిటీని జిల్లా రెవెన్యూ అధికారుల నుంచి ఆర్డీఓలకు మారుస్తూ చట్ట సవరణ చేశారు. చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ నాలుగు లక్షలకు పైగా భూ వివాదాలు అప్పీళ్లు పెండింగ్ లో ఉన్నాయన్నారు మంత్రి. చట్ట సవరణ వల్ల అప్పీళ్లు త్వరితగతిన క్లియర్ అవుతాయని స్పష్టం చేశారు.
అధ్యక్ష, తమరి ద్వారా నేను ఎల్ఓపి గారు కూడా కోరేది ఏంటంటే, లిక్కర్ గురించి, శాండ్ మైనింగ్స్ గురించి మా మంత్రి గారి మధ్యలో ఇంటర్వ్యూ అవుతారు అధ్యక్ష. అధ్యక్ష, గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధ్యక్ష, ఏదైతే గవర్నమెంట్లో ముప్పై రెండు సెక్రటరియల్ ఆఫీసర్స్ ఉంటాయి, అంతేనా? థర్టీ టూ థర్టీ టూ ఉంటాయి అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్లో కూడా జరగనటువంటి స్కాములు లేవు అధ్యక్ష. జగన్లో కాలనీ విషయాలు చూసుకోండి అధ్యక్ష, భూమి ధరలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు వేసిన రంగులు అవ్వచ్చు, అటవీ భూములు అధ్యక్ష, దాని నుంచి కూడా నేను మళ్ళీ చెప్తాను అధ్యక్ష. మద్యం కుంభకోణం గురించి మా సోదరులు చెప్తారు అధ్యక్ష. పోర్టుల గురించి రాసిస్తారా లేకపోతే జైలుకి వెళ్తారా? అలాగే అధ్యక్ష, గనుల గురించి మా సోదరులు చెప్తారు. నాడు నేడు అధ్యక్ష, అధిక ధరకు వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, ఫ్యాన్లు అవ్వచ్చు, నాసిరకమైన బ్యాగులు అవ్వచ్చు, చిక్కీలు అవ్వచ్చు, అన్నీ కూడా. ఎందుకంటే మనం చూసాం, ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత అన్నీ కూడా పగడ్బందీగా మంచి క్వాలిటీలో ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంతో అద్భుతమైన కార్యాచరణతో పాటు విద్యను కూడా గ్రామ స్థాయిలో మోడల్ క్లా స్కూల్స్ కింద పెట్టి ముందుకెళ్తాం కదా. అది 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 అధ్యక్ష ఒక పారదర్శకమైన పాలన అంటే అధ్యక్ష. హౌసింగ్ స్కామ్ అధ్యక్ష, హౌసింగ్ లో అధ్యక్ష భూసేకరణ దగ్గర నుంచి లబ్ధిదారుల ఎంపిక దాకా ఎన్ని తీసుకుంటే అన్ని రకాల ఇసుక సరఫరా దగ్గర నుంచి అన్ని కూడా స్కామ్ అధ్యక్ష. టీటీలో టీటీడీలో స్కామ్ అధ్యక్ష, లడ్డు తయారీలో స్కామ్, టికెట్ల అమ్మకాల్లో స్కాము, ఎనర్జీలో అధ్యక్ష, ఎనర్జీ డిపార్ట్మెంట్ చెప్పలేనంత స్కామ్ అధ్యక్ష. ముఖ్యంగా పెద్దలు చెప్తా ఉన్నారు, వెళ్ళిపోయారు మాధవ్ గారు, పీడిఎఫ్ రైస్ గురించి. ఆయన ఎక్కడో చెప్ ఆయన పొరపాటున ఇంకా గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం ముందు మా చెప్తున్నాడేమో అధ్యక్ష. వాళ్ళ అప్పుడు ఉన్నటువంటి పీడిఎఫ్ స్కాము మా సివిల్ సప్లై మినిస్టర్ గారికి కూడా ఇంకా అర్థం కావట్లేదు అధ్యక్ష. అలాగే భూ కబ్జాలు అధ్యక్ష, ముఖ్యంగా ఎందుకంటే అధ్యక్ష భూ కబ్జాలు అనేది ఒక పెద్ద చర్చలాగా అయిపోయింది అధ్యక్ష ఈ రాష్ట్రం మొత్తంగా కూడా. వివిధ ఎందుకంటే భూమి అనేది అధ్యక్ష ఎప్పుడు చెప్తా ఉంటే ఒక ఎమోషన్ అధ్యక్ష, ఒక సెంటిమెంట్ అధ్యక్ష, ఒక భవిష్యత్ అధ్యక్ష. అలాంటిది ఎవరో వచ్చేసి ఇలాంటి మన భూమి లాక్కుంటా ఉన్నారంటే అది మనం తట్టుకోలేము అధ్యక్ష. భరోసాని భవిష్యత్తును లాక్కున్నటువంటి చాలా బాధగా ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే గతంలో భూముల కోసం యుద్ధాలు కూడా జరిగినాయి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగు అధ్యక్ష ఇలాంటి ఎన్నో జరిగినాయి అధ్యక్ష. అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి అధ్యక్ష ఒక బకాసురుడు బకాసురుడు లాగా ఉంటే అధ్యక్ష, చిన్న కుంటలు కూడా మిగల్చకుండా వారి యొక్క అనుయాయులు, వారి యొక్క శాసనసభ్యులు, వారి మంత్రులు కూడా అప్పుడు తయారయ్యారు అధ్యక్ష. వాళ్ళకి అటవీ భూములను లేదా అధ్యక్ష, ప్రజా సాంద్ర భూములను లేదా అధ్యక్ష, పేదల భూములను లేదా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష.